తెలంగాణ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్, ఆల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారం అండి. నా పేరు తోట రామాంజనేయులు. నేను AITUC రాష్ట్ర సమితి సభ్యుడిగా కొనసాగుతున్నాను. మిత్రులారా, ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొద్దామనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. విషయం ఏంటంటే, 2014వ సంవత్సరంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కొంతమంది నాయకులు, ముఖ్యంగా కార్మిక నాయకులు ఏం చెప్పారంటే, టీఆర్ఎస్కేవి లేదా టీఆర్ఎస్ ఇప్పుడున్నటువంటి బీఆర్టీయు అనేటువంటి ఏదైతే యూనియన్ ఉందో, లేకపోతే టీఆర్ఎస్కేవికి సంబంధించినటువంటి యూనియన్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఉంటే మనకి ఉపయోగం జరిగిద్ది, మన యొక్క హక్కులు మనకి వస్తాయి, మనకి రావాల్సినటువంటి వాటా మనకి వస్తుందని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కానీ విషయం ఏంటంటే, 9.5 సంవత్సరాల్లో వాళ్ళు ఏ పోరాటం చేయడానికి కూడా అవకాశం కల్పించకపోగా, ఈ హక్కుల గురించి కానీ ఇంకో విషయాన్ని గురించి కానీ మాట్లాడటానికి టీఆర్ఎస్ నాయకులు కానీ టీఆర్ఎస్ కేవీ నాయకులు కానీ ఎటువంటి పోరాటం చేయలేదు. అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి పని ఏంటంటే, వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కట్టడానికి, వాటిలో పెద్ద పెద్ద ఫోటోలు ఎంచుకోవడానికి, కార్మిక విభాగ నాయకులు అని చెప్పి డ్యూటీలు చేయకుండా బయట తిరగడానికి కృషి చేశారే కానీ కార్మికుల సంక్షేమం కోసం ఏ మాత్రం వాళ్ళు కృషి చేయలేదని చెప్పేసి అని ఈ సందర్భంగా ఘంటాపదంగా మీకు చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు ఏమైందనంటే, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి, అదే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మళ్ళీ ఇదే టీఆర్ఎస్ కేవీ నాయకులు మళ్ళీ ఐఎన్టీయూసీలోకి పోయి, ఐఎన్టీయూసీలోకి వస్తే మళ్ళీ మన సమస్యల పరిష్కారం అయితే మళ్ళీ మనకు ఉపయోగం జరిగిద్ది, అధికారులు మనల్ని గుర్తుంచుకుంటారు, లేకపోతే మన హక్కులు వస్తాయి, అవి వస్తాయి, ఇవి వస్తాయి అనేటువంటి విషయాన్ని తెలియజెప్తున్నారు. ముఖ్యంగా ఎన్హెచ్ఎంలో పనిచేసేటువంటి వాళ్ళు కానివ్వండి, ఇంకా మిగిలినటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్ళని మళ్ళీ ఏమార్చడానికి ఈ నాయకులు పూనుకుంటున్నారు. లేదా కొంతమంది ఐఎన్టీయూసీ నాయకులు 9.5 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏ పోరాటం చేయలేదు, ఏ రాస్తారోకో, ఏ ధర్నా ఇంకేది చేయలేదు. చేయకపోగా మళ్ళీ మాది పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి మేము అది చేస్తాం, ఇది చేస్తాం రండి అని చెప్పేసి అని కార్మికుల్ని మళ్ళీ ఐఎన్టీయూసీలోకి పిలిచేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకనే మిత్రులారా, మీకేం చెప్తున్నామనంటే, ఏఐటీయూసీగా అధికార పక్షంలో ఉన్నటువంటి ఏ యూనియన్ కూడా కార్మికుల పక్షాన పనిచేయదు. ఆ విషయాన్ని మీరు గమనించండి. అదేవిధంగా మేం చెప్తుందంటే, 105 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి AITUC అధికార పక్షమైనా విపక్షమైనా ఏ పక్షమైనా సరే పోరాటం చేయటమే దాని యొక్క లక్ష్యం. కాబట్టి మీ యొక్క సమస్యల పరిష్కారం చేయడం కోసం మేము కట్టుబడి ఉన్నాం కాబట్టి మీరు ఖచ్చితంగా మా ఏఐటీయూసీలోకి రమ్మని చెప్పేసి అని మిమ్మల్ని సగర్వంగా ఆహ్వానిస్తున్నాం. మీరందరూ కూడా ఏఐటీయూసీలోకి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మీ సమస్యల పరిష్కారం చేయడం కోసం మేము ఖచ్చితంగా మరి రాబోయే రోజుల్లో ఒక వ్యూహరచన చేసి ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ, మీరందరూ ఒక ఆలోచన చేయండి. మీ జిల్లాలలో, రాష్ట్రంలో కూడా ఏఐటీయూసీలోకి మీరు రండి. AITUC తరపున పోరాటం కోసం మీకండగా AITUC ఉంటుంది, AITUC కండగా ఎర్ర జెండా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ పిలుపునిస్తూ అందరికీ నమస్కారం మిత్రులారా.